సమానత్వం. సరిహద్దు రేఖల ప్రపంచం పేరు సౌభ్రాతత్వం. ఒక్కటే ప్రపంచం, సరిహద్దు రేఖలే వేరు వేరు, ఏదీ ఉన్న చోట లేదు. స్థానభ్రంశమైన కళ నడుస్తూనే ఉంది, కాస్త వెనక్కి, కాస్త కాస్త వెనక్కి. ఆగిపోలేదు తిరోగమనం, సాగిపోతూనే ఉంది. డిగ్రీ పట్టాల్లో లేదు, నోట్ల కట్టల్లో ఉంది జీవితం. ప్రతిభా సంపత్తుల్లో కాదు, అధికారం గుప్పెట్లో ఉంది బతుకు. నడతలో లేదు, దౌర్జన్యపు నడకల్లో ఉంది వ్యక్తిత్వం. మనసులో లేదు, పాలకుల మాటల్లో ఉంది మానవత్వం.
అది కూడా ఛార్జీలు అయిపోయిందా సార్?
ఏదీ ఉన్న చోట లేదు, స్థానభ్రంశమైన కాలం నడుస్తూనే ఉంది, కాస్త కాస్త వెనక్కి.
లేదు పవర్ బ్యాంక్ ఉంది.
ఆగిపోలేదు తిరోగమనం, సాగిపోతూనే ఉంది.
ప్రయాణం చేస్తే అన్నీ పెట్టుకుంటారు.
దీని పేరు సామాజిక న్యాయం అనవచ్చును, సనాతన ధర్మము అనవచ్చును.
పత్రిక పంపించాలా? పత్రికలు
ఇప్పుడు ఇక్కడ ఏమున్నా లేకపోయినా పర్వాలేదు, మనిషికి కావాల్సినవి రెండే రెండు, మలమూత్రాలు, కులగోత్రాలు.
చాలా.
అపవిత్ర ధర్మమే చారిత్రక సత్యం.
ఏం చేయాలని
మతము భక్తే నిత్యావసర నేత్రం, నిత్యానంద నేత్రం, రాజ్యాధికార తంత్రం.
లేవన్నా
ఇదే నిత్య నూతన సనాతన భక్తి సూత్రం. దేవుడు కూడా వ్యాపార వస్తువే, రాజకీయ కుట్రదారుల బంధువే. ఏదీ ఆగిపోలేదు, తిరోగమనం సాగిపోతూనే ఉంది. ఇప్పుడు నడుస్తున్న చరిత్ర పరమ అపవిత్ర హిందుత్వ చరిత్ర. చలో.